మనం మాట్లాడుకున్న ఉత్తరాంధ్రలో ఏ సీటు ఎవరు గెలవబోతున్నారో మనం మాట్లాడుకుందాం. ఇచ్చాపురం అశోక్ గారు టీడీపీ నుంచి, వైసీపీ నుంచి విజయ్ గారు పోటీ చేస్తున్నారు. విజయ్ గారు పోటీ చేస్తున్నారు కాబట్టి ఈ సీటు కొంచెం టఫ్ ఫైట్ ఉంది. ఎద్దులు అయినా సరే టీడీపీ గెలిచే అవకాశం ఉంది. అలాగే పలాస గౌతు శిరీష గారు, అప్పలరాజు గారు, శ్రీధర్ అప్పలరాజు గారు మంత్రి గారు, ఆయన ఎక్కువగా గెలిచే అవకాశం ఉంది. అలాగే టెక్కలి అచ్చెన్నాయుడు గారు, దువ్వాడ శ్రీనివాసరావు గారు, ఇది కూడా ఎక్కువగా గెలిచే అవకాశం అచ్చెన్నాయుడు గారు ఉన్నది. అది 10,000 పైన ఉంటుంది మెజార్టీ. అలాగే పాతపట్నం మామిడాల గోవిందరావు గారు, ఈయన 2 సంవత్సరాల కింద వరకు ఎవరికీ తెలియదు, కానీ ఈయన గ్రౌండ్ వర్క్ బాగా చేసుకున్నారు, పార్టీలో మంచి చురుగ్గా తిరిగారని ఈయనకి ఇచ్చారు టీడీపీ నుంచి మామిడాల గోవిందరావు గారు. అలాగే వైసీపీ నుంచి రెడ్డి శాంతి గారు, ఈమెకు వర్గ విభేదాలు ఎక్కువగా ఉన్నాయి, ఇది కూడా ఎక్కువగా టీడీపీకి వచ్చే అవకాశం ఉంది. అలాగే శ్రీకాకుళం ధర్మాన ప్రసాద్ గారు, గొండు శంకర్ గారు, ఇది టఫ్ ఫైట్, చెప్పలేం ఎవరు వస్తారు. అలాగే ఎచ్చెర్ల కళా వెంకట్రావు గారికి ఇస్తారా, బంగారాజు గారికి ఇస్తారా అన్నది వేచి చూడాలి. ఒకవేళ కళా వెంకట్రావు గారిని చీపురుపల్లి పంపించి భీమిలి గంటా శ్రీనివాస్ గారిని పంపించే అవకాశం ఉంది. ఈ సీటు కూడా చెప్పలేం, టఫ్ ఫైట్. అలాగే నరసన్నపేట బొగ్గు రమణమూర్తి గారు, అలాగే కృష్ణదాస్ గారు, ఈ సీటు ఎక్కువగా అవకాశం బొగ్గు రమణమూర్తి గారికి ఉంది టీడీపీ. అలాగే విజయనగరం రాజం కొండ్రు మురళి గారు, అలాగే రాజేష్ గారు డాక్టర్ గారు, ఇది కూడా టఫ్ ఫైట్లో టీడీపీ గెలిచే అవకాశం ఉంది. అలాగే బొబ్బిలి బేబీ నాయుడు గారు, చిన్న అప్పలనాయుడు గారు, ఇది కూడా టీడీపీ గెలిచే అవకాశం ఉంది. చీపురుపల్లి బొత్స సత్యనారాయణ గారు, గంటా శ్రీనివాసరావు గారా లేదా కళా వెంకట్రావు గారా అనేది వేచి చూడాలి. ఇది కూడా బొత్స సత్యనారాయణ గారు గెలిచే అవకాశం ఉంది వైసీపీ. అట్లానే గజపతి నగరం అప్పలనాయుడు, కొండపల్లి శ్రీనివాస గారు టీడీపీ, ఇది కూడా టఫ్ ఫైట్, ఎవరు గెలుస్తారు అన్నది వేచి చూడాలి. అట్లానే నెల్లిమర్ల కోలా లోకం మాధవి గారు JSP, బి అప్పలనాయుడు గారు వైసీపీ. ఇక్కడ టీడీపీ సపోర్ట్ చేస్తే నెల్లిమర్ల ఎక్కువగా గెలిచే అవకాశం ఉంది. అలాగే విజయనగరం అతిథి గారు, అలాగే వీరభద్రస్వామి గారు, ఇది కూడా వర్గ విభేదాల్లో ఉంది. అతిథి గారు ఈజీగానే గెలిచే సీట్ ఇది. అలాగే విశాఖపట్నం ఎంపీ పరిధిలో చెప్పుకుందాం. విశాఖపట్నం ఎంపీ పరిధిలో భీమిలి ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు, అలాగే టీడీపీ నుంచి గంటా శ్రీనివాసరావు గారు ఉంచే అవకాశం ఉంది. వేచి చూడాలి. ఒక ఆయన చీపురుపల్లి నుంచి పోటీ చేస్తారా, ఎక్కడి నుంచి పోటీ చేస్తారా అన్నది చూడాలి. ఎందుకంటే ఇక్కడ ఎవరన్నా సరే టీడీపీ నగ్గే అవకాశం ఉంది భీమిలి. విశాఖ వెస్ట్ వెలగపూడి రామకృష్ణ బాబు గారు, అట్లాగే ఎంవివి సత్యనారాయణ ఎంపీ గారు, ఇది కూడా ఎక్కువగా టీడీపీ గెలిచే అవకాశం ఉంది. విశాఖ ఈస్ట్ వెలగపూడి, విశాఖ సౌత్ వంశీకృష్ణ గారు JSP, ఆయన కూడా టీడీపీ సపోర్ట్ చేస్తే ఇది కూడా గెలిచే అవకాశం ఉంది. వి గణేష్ గారు, వాసుపల్లి గణేష్ గారు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. అట్లానే విశాఖ నార్త్ కేకే రాజు గారు టీడీపీ నుంచి, బీజేపీ నుంచి విష్ణుకుమార్ రాజు గారు, ఇది కూడా ఎక్కువగా బీజేపీకి నగ్గే అవకాశం ఉంది. విశాఖ వెస్ట్ గణబాబు గారు, అలా ఏ ఆనంద్ గారు, అడారి ఆనంద్ గారు, ఇది కూడా ఎక్కువగా టీడీపీ గెలిచే అవకాశం ఉంది. అలాగే గాజువాక పల్లా శ్రీనివాస గారు, అమర్ గారు, ఇది కూడా టీడీపీ గెలిచే అవకాశం ఉంది. ఎస్కోట కె శ్రీనివాసులు, కోళ్ళ లలిత కుమారి, ఇది టఫ్ ఫైట్, ఇది ఎవరు నగ్గుతారో వేచి చూడాలి. అట్లానే అరకు పాలకొండ కళావతి గారు, అలాగే JSP నుంచి ఎవరు పోటీ చేస్తారో వేచి చూడాలి. అట్లాగనే కురుపాం పాముల పుష్ప గారు, అలాగే జగదీశ్వరి గారు టీడీపీ నుంచి, ఇది కూడా ఎక్కువగా వైసీపీకి అవకాశం ఉంది. అలాగే పార్వతీపురం అలగం జవహర్ గారు, బోనెల విజయ్ కుమార్ గారు, ఇది కూడా ఎక్కువగా వైసీపీకి అవకాశం ఉంది. సాలూరు రాజన్న దొర, గుమ్మడి సంధ్యారాణి, ఇది కూడా ఎక్కువ టీడీపీ ఒక 1000 ఓట్ల నగ్గే అవకాశం ఉంది. అరకు రేగం సత్యలింగం, అలాగే దన్నుదొర గారు, ఇది కూడా టఫ్ ఫైట్, ఎవరు నగ్గుతారు ఎవరు. పాడేరు ఎం సత్యనారాయణ గారు, ఎం మత్స్యలింగం గారు, ఇక్కడ టీడీపీ నుంచి వస్తారా, JSP నుంచి వస్తారా, బీజేపీ నుంచి వస్తారా వేచి చూడాలి. అట్లానే రంపచోడవరం నాగులపల్లి ధనలక్ష్మి గారు, అలాగే శిరీష గారు, ఇది కూడా ఎక్కువగా వైసీపీ వచ్చే అవకాశం ఉంది. పాలకొండ, ఇవన్నీ కూడా ఎక్కువగా వైసీపీకి అరకులో మెజార్టీ సీట్లు ఎక్కువ వైసీపీకి వచ్చే అవకాశం ఉంది.